హాయ్ అండి, welcome to my channel. సాయంత్రం స్నాక్ ఐటెం ఏమైనా తినాలనిపించినప్పుడు ఒకసారి మీల్ మేకర్ పకోడీని ఇలా ట్రై చేసేయండి. అచ్చం మనం బండి మీద కొనే మీల్ మేకర్ పకోడీలానే ఉంటుంది, టేస్ట్ అయితే అదిరిపోతుంది. దానికోసం ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి మిల్లి మేకర్ని తీసుకోండి. ఇక్కడ సుమారుగా 100 గ్రాముల వరకు నేను మిల్లి మేకర్ని తీసుకున్నాను. మనకి చిన్న సైజు మిల్లి మేకర్ అయితే పకోడీకి బాగుంటుంది, పెద్ద సైజు అయితే అంత బాగోదు. ఇప్పుడు ఇందులోకి మరిగించుకున్న వాటర్ అనేది వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత ఒక 2 నిమిషాల పాటు ఈ వాటర్లోనే నానబెట్టుకుని తర్వాత వీటిని మొత్తం వాటర్ అంతా పోయేలాగా పిండేసుకుని పక్కన పెట్టేసుకోవాలి. ఇలా వాటర్ నుంచి సపరేట్ చేసుకున్న మిల్లి మేకర్ అనేది ఇలా పొడి పొడిలాడుతూ ఉండాలి. ఇప్పుడు ఇందులోకి మనము ఇంగ్రీడియంట్స్ అనేది యాడ్ చేసుకోవాలి. ముందుగా 1 టీ స్పూన్ పసుపు, సరిపడా సాల్ట్, ఒక పావు టీ స్పూన్ గరం మసాలా పొడి, ఒక పావు టీ స్పూన్ కారం, 1 టీ స్పూన్ శనగపిండి, 1 టీ స్పూన్ బియ్యపిండి, 1 టీ స్పూన్ కార్న్ఫ్లోర్. అన్నీ ఒకసారి వేసేసుకున్న తర్వాత బాగా కలిపేసుకోవాలి. మిల్లి మేకర్కి ఇవన్నీ బాగా పట్టేలాగా బాగా కలిపేసుకోవాలి ఒకసారి. అలాగే మధ్య మధ్యలో కొంచెం వాటర్ యాడ్ చేసుకుంటూ కలుపుకుంటే మనకి ఈజీగా ఉంటుంది. మొత్తం వాటర్ అనేది ఎక్కువ వేసుకోవద్దు, వాటర్ అనేది ఎక్కువ వేసుకుంటే ముద్దలా ఉంటుంది. సో మధ్య మధ్యలో కొంచెం కొంచెం వాటర్ ఇలా వేసుకుంటూ కలిపేసుకుని ఒక 5 నిమిషాల పాటు వీటిని పక్కన పెట్టుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా పొడి పొడిలాడుతూ ఉంటే మనకి ఫ్రై చేసుకోవడానికి బాగుంటుంది. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక వెడల్పాటి బాండి పెట్టుకొని అందులోకి డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న మిల్లి మేకర్ని ఇలా విడివిడిగా సపరేట్ సపరేట్గా వేసుకుని వేగించుకోవాలి. మనకి గోల్డెన్ రెడ్ కలర్ వచ్చే వరకు వేగించుకోవాలి. ఈ విధంగా వేగిపోయిన పకోడీని ఒక ప్లేట్లోకి సర్వ్ చేసేసుకోవాలి. ప్లేట్లో మనకి టిష్యూ పేపర్ లేదా పేపర్ అనేది పెట్టుకొని పకోడీ వేసుకుంటే ఆయిల్ ఏమన్నా పీల్చుకుంటే ఆయిల్ అనేది పేపర్కి లేదా టిష్యూ పేపర్కి ఉండిపోతుంది. సో ఇలా వేగిపోయాక తీసేసుకున్న తర్వాత మిగిలిన మిల్లి మేకర్ని కూడా ఇలా వేసేసుకొని డీప్ ఫ్రై చేసేసుకోవాలి. ఇవి కూడా ఇలా వేగిపోయిన తర్వాత పక్కకి తీసేసుకోవాలి. అంతేనండి, ఎంతో ఈజీగా చేసుకునే మీల్ మేకర్ పకోడీ అనేది రెడీ అయిపోతుంది. సో మనకి ఈ విధంగా చేసుకుంటే మనం బండి మీద కొనే అచ్చం మిల్లి మేకర్ పకోడీలానే మనకి ఉంటుంది. టేస్ట్ అయితే అదిరిపోతుంది.
చివరిలో మీల్ మేకర్ పకోడీకి ఇంకొంచెం టేస్ట్ యాడ్ చేయడం కోసం కొంచెం కరివేపాకును తీసుకొని డీప్ ఫ్రై చేసుకుని ఇందులో వేసుకోండి. అలాగే 4 లేదా 5 పచ్చిమిర్చిని కూడా డీప్ ఫ్రై చేసుకుని ఇందులో వేసుకోండి. చిన్నగా తరిగిన ఉల్లిపాయ ముక్కల్ని పైన వేసుకొని నిమ్మకాయ పిండుకొని తింటే టేస్ట్ అనేది చాలా సూపర్గా ఉంటుంది. మరి నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank.